మన గురించి మన గురించి ఏం వైలెన్స్ అవుతుందో అది గురించి కూడా మీకు అవగాహన ఉండాలి. దానివల్ల ప్రభుత్వం చాలా చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ఒకటి, ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందినా దానికి రిపోర్ట్ చేయడం వల్ల సి టీం పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా POLICE స్టేషన్లో, అన్ని POLICE స్టేషన్లు, అదేవిధంగా మన కమిషనరేట్లో కూడా సి టీం పెట్టడం జరిగింది. వారి నంబర్ కూడా మీకు ఇచ్చారు. ఏదైనా మీకు వైలెన్స్ ఇన్సిడెంట్ జరిగిందినా మీరు తొందరగా ఇన్ఫార్మ్ చేయాలి. దాని అవగాహన వల్ల మనం ఏం చేయాలినా, దానికోసం మన మంచిర్యాల జిల్లాలో ఒక నెల లోపల సఖీని కౌన్సిలింగ్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ కౌన్సిలింగ్ సెంటర్లో ప్రత్యేకంగా మీకు లాయర్ ఇస్తారు, సోషల్ సోషల్ యాక్టివిటీస్ ఉంటారు, యాక్టివిటీస్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, ఏరియా హాస్పిటల్లో ఉంటుంది. మీకు ఏదైనా కంప్లైంట్ జరిగిందినా, అత్యాచారం జరిగిందా, టార్చర్, ఫిజికల్ టార్చర్ ఉండొచ్చు, లేదా మెంటల్ టార్చర్ ఉండొచ్చు, ఏదైనా జరిగిందా మీరు తప్పకుండా అక్కడ సఖీ సెంటర్లో మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. అక్కడ సి టీమ్ వారు కూడా ఉంటారు. సో ప్రత్యేకంగా మీకు ఒక సెంటర్లో అన్ని ఫెసిలిటీస్ ఉండొచ్చు. మీరు ప్రత్యేకంగా COURT దగ్గర వెళ్ళే అవసరం లేదు, POLICE స్టేషన్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మెడికల్ డిపార్ట్మెంట్లో అవసరం లేదు. అన్ని కలిసి ఒక డిపార్ట్మెంట్లో మనం చేస్తున్నాం. మండల మహిళా సమైక్య ఉంటుంది, ప్రతి ఒక్క మండలంలో సమైక్య ఉంటుంది. మీకు కూడా ప్రత్యేక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ తరఫున మీరు అప్రోచ్ చేయండి. ప్రతి ఒక్కరు జిల్లా స్థాయిలో రావడం అవసరం లేదు. మండల్ లెవెల్లే మీరు అక్కడ అప్రోచ్ చేసుకుని మండల్ సమైక్య మీరు పూర్తిగా వాడుకోవాలి. నెక్స్ట్ ఒకటి, ఏదైనా వైలెంట్ ఇన్సిడెంట్ జరిగిందినా, అత్యాచారం జరిగిందా మీ మీద, అది ఫిజికల్ ఉండొచ్చు, మెంటల్ ఉండొచ్చు, తప్పకుండా మీరు టాలరేట్ చేయకూడదు, తొందరగా ఇన్ఫార్మ్ చేయాలి. ఎక్కువ ప్రాబ్లం వచ్చిందా అక్కడ సిటీకు తప్పకుండా ఇన్ఫార్మ్ చేయండి. వారు మీకు తప్పకుండా మీకు సలహాలు సలహాలు ఇస్తారు, అదేవిధంగా కోఆపరేట్ చేస్తారు. మళ్ళీ ఒకసారి మీ శక్తి గురించి మీరు ఆలోచన చేయండి. స్త్రీ శక్తి చాలా పెద్ద శక్తి, పూర్తిగా వాడుకోండి. గ్రూప్, మీ వివో గ్రూపో లేదన్నా సెల్ఫ్ గ్రూపో లేదా మండల మహిళా సమైక్య గ్రూపో, శక్తి గురించి పూర్తిగా వాడుకోండి. మీకు మీ గురించి అవగాహన చెప్పండి, అవగాహన ఉండాలి. అది విద్య గురించి ఉండాలి, ఆరోగ్యం గురించి ఉండాలి, అదేవిధంగా రైట్స్ గురించి కూడా ఉండాలి, హక్కు గురించి కూడా ఉండాలి. సో మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ నా తరపు నుంచి, జిల్లా కేంద్రం తరపు నుంచి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.